అగ్నిమాపక కేంద్రానికి భూమి పూజ. బుచ్చిరెడ్డిపాలెం అగ్నిమాపక కేంద్ర భవన నిర్మాణానికి అగ్నిమాపక శాఖ అధికారులు గురువారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వందల ఇరవై లక్షలతో భవన నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుందని, ఏప్రిల్ నాటికి భవనాన్ని పూర్తి చేసి ప్రారంభించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో అగ్నిమాపక శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ అగ్నిమాపక కేంద్రం రెండు వందల ఇరవై ఐదు లక్షలతో శాంక్షన్ అయింది. ఇది ప్రారంభిస్తున్నాము. ఇది మార్చి ఏప్రిల్ కల్లా పూర్తి చేస్తాం.
అగ్ని ఫైర్ స్టేషన్ బిల్డింగ్ పునఃప్రారంభం చేశారు.
క్లీన్ చేపించేసి ఫైర్ స్టేషన్ బిల్డింగ్ కట్టి కొంచెం బాగా అగ్నిమాపక కేంద్రం ఇది చేయాలని చెప్పి చేస్తున్నారు. ఇది మంచి కార్యక్రమం ఇది.